యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము అప్పుడు యోబు ఇలాగున ప్రత్యుత్తరం ఇచ్చాను శక్తి లేని వానికి నీవు ఎంత సహాయం చేసేటివి బలము లేని బాహువును ఎంత బాగుగా రక్షించేతివి జ్ఞానము లేని వానికి నీవెంత చక్కగా ఆలోచన చెప్పితివి సంగతిని ఎంత చక్కగా వివరించితివి నీవు యవని ఎదుట మాటలను ఉచ్చరించితివి ఎవని ఊపిరి నీలో నుండి బయలుదేరినది జనముల క్రింద వాటి నివాసుల క్రిందను ఉండు ప్రేతలు విలవిలలాడుదురు ఆయన దృష్టికి పాతాలము తెరవబడై నాశన కూపము బట్టబయలుగా నున్నది శూన్యమండలము పైన ఉత్తర దిక్కుననున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను శూన్యము పైని భూమిని వేలాడు చేసెను వాటి క్రింద మేఘములు చినిగిపోకుండా ఆయన తన మేఘములలో నీళ్లను బంధించెను దానిమీద మేఘమును వ్యాపింపచేసి ఆయన తన సింహాసనపు కాంతిని మరుగుపరిచెను వెలిగి చీకటిల సరిహద్దుల వరకు ఆయన జలములకు హద్దు నియమించెను ఆయన గద్దింపగా ఆకాశ విశాల స్తంభములు విస్మయముంది అదరును తన బలము వలన ఆయన సముద్రమును రేపును తన వివేకము వలన రాహామును పగులుగొట్టును ఆయన ఊపిరి విడువగా ఆకాశ విశాలములకు అందము వచ్చును ఆయన హస్తము పారిపోవు మహాసర్పమును పొడిచెను ఇవి ఆయన కార్యములలో స్వల్పములు ఆయనను గూర్చి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లై మెల్లనైన గుసగుస శబ్దము పాటిదే కదా గర్జనలు చేయు ఆయన మహాబలము ఎంతైనది గ్రహింపగలవాడెవడు ఆమెన్